తన అన్న హత్య కేసులో తమకు న్యాయం జరగాలని మరొకసారి స్పష్టం చేసింది శ్రీనివాసులు అలియాస్ రాయుడు సోదరి కీర్తి. గురువారం శ్రీకాళహస్తి డీఎస్పీని కలిసిన కీర్తి తమకు న్యాయం జరగాలని కోరడంతో పాటు రక్షణ కల్పించాలని ఫిర్యాదు చేసింది. ఈ మేరకు డీఎస్పీని కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె, మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం, మాకు రక్షణ కల్పించాలని కోరాం. చిన్న చిన్న విషయాలకు పవన్ కళ్యాణ్ స్పందిస్తారా? మా అన్న చనిపోతే కనీసం పలకరింపు లేదు. పవన్ కళ్యాణ్ దగ్గరికైనా మమ్మల్ని తీసుకువెళ్ళండి. హత్య జరిగిన తర్వాత మాకు 30 లక్షలు ఆఫర్ చేశారు. మేము డబ్బులకు లొంగే వాళ్ళం కాదు. మాకు న్యాయం జరగాలి. సోషల్ మీడియాలో మా అన్నపై ఏవో విష ప్రచారం చేస్తున్నారు. ఈ కేసులో చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసింది. కాగా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి జనసేన ఇన్ఛార్జ్ కోటా వినుత మాజీ డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు దారుణ హత్య తీవ్ర కలకలం సృష్టించింది. అయితే రాయుడు హత్యపై అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇటు కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. ఇక తన మనవడు రాయుడు హత్యపై రాజేశ్వరమ్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఘటనపై పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రాయుడమ్మ అమ్మమ్మ రాజేశ్వరమ్మ తాజాగా విలేకరులతో మాట్లాడుతూ, నా మనవడిని ఏం చేయొద్దని కాళ్ళు పట్టుకుని వేడుకున్నాను. కాళ్ళు పట్టుకున్నా కనికరించకుండా చంపేశారు. హత్యకు ముందు 5 సార్లు పంచాయతీ జరిగింది. ఏమాత్రం కనికరం లేకుండా నా మనవడిని హత్య చేశారు. ఈ ఘటనపై పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం బాధాకరం. నా మనవడికి డబ్బు ఇచ్చారని చెబుతున్నారు. ఆ డబ్బు ఎక్కడుందో తెలియాలి. తమిళనాడు పోలీసులే మాకు న్యాయం చేస్తారు. ఏపీకి కేసు బదిలీ చేస్తూ కేసు నీరుగారిపోతోంది అని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో తనను చంపేస్తున్నారని టీడీపీ నేతకు కూడా రాయుడు మెసేజ్ పెట్టాడు. కానీ ఆయన ఏమీ స్పందించలేదు. నా పేరు బయటకు చెప్పవద్దు, మీ చావు మీరు చావండి అని అన్నాడని చెప్పుకొచ్చారు.